అంటే గొర్రెల పెంపకం చేపట్టాలి అనుకున్న వాళ్ళకి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా లోన్లు ఇస్తూ ఉంది. అలాగే లోన్ తీసుకున్న దాని మీద కూడా సబ్సిడీలు కూడా ఇస్తూ ఉంది. 50% ఏదో సబ్సిడీ వస్తున్నట్టుందిగా.
అవును, ఎన్ఎల్ఎం స్కీమ్ అనేసి ఒకటి ఉంది, 50% సబ్సిడీ ఇస్తుంది.
ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయి మొత్తం?
నాకు మెయిన్గా గొర్రెల పెంపకంకి ఇదే ఉందండి, ఎన్ఎల్ఎం స్కీమ్, ఎన్ఎల్ఎం స్కీమ్ అనేసి National life stock machine ఈ స్కీమ్ ఉంది.
ఏదండి? Okay. Okay.
దీంట్లో 100 గొర్రెల యూనిట్, 200 గొర్రెలు, గొర్రెలకు మాత్రమే ఇది, పొట్టేళ్ళకి ఉండదు.
Okay.
గొర్రెలు మేకలు ఫీమేల్స్కి Breeding యూనిట్స్కి మాత్రమే ఉంది.
Okay. Okay. Okay.
100
ఇప్పుడు 100 యూనిట్ల ఉన్నటువంటి గొర్రెల పెంపకం కనుక చేపట్టాలి అనుకుంటే ఎంత లోన్ వచ్చేటువంటి అవకాశం ఉంది? ఎంత సబ్సిడీ వస్తుంది?
50% సబ్సిడీ అన్నిటికీ.
ఓకే.
500 గొర్రెలకు వచ్చేసి కోటి రూపాయలు ఇస్తున్నారు. అట్లా మీరు 100 గొర్రెలకైతే ఇంత లిమిట్ అని, 200 కానీ 300 కానీ ఇట్లా ఉన్నాయన్నమాట స్లాబ్స్.
ఓకే.
దాంట్లో మీరు అప్లై చేసుకోవాలి, బ్యాంక్ వాళ్ళు ఒప్పుకోవాలి, మీ దగ్గర ల్యాండ్ గ్రాస్ వేసుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, అండ్ షూరిటీగా మీది ఏదో ఒక కమర్షియల్ ప్రాపర్టీని పెట్టుకున్న తర్వాతనే లోన్ ఇస్తారు.
ఓకే.
మీరు సక్సెస్ అయితే ఆ సబ్సిడీ అమౌంట్ పడుతూ ఉంటుంది. ఆ సబ్సిడీ అమౌంట్ పడితే మీకు సబ్సిడీ వచ్చేసినట్టు మీరు లాభంలో ఉంటారు అనమాట.
ఓకే.
అంటే దీన్ని కూడా నేను చాలా చోట్ల కూడా అండ్ పెద్ద పెద్ద డాక్టర్స్ కూడా చెప్తున్నారు, మీరు ఫస్ట్ జీవాల మీద అవగాహన తెచ్చుకోండి. 1 నుంచి 2 సంవత్సరాలు మీరు పెంపకం చేసిన తర్వాతనే రండి ఈ ఎన్ఎల్ఎం స్కీమ్కి కానీ ఏ దానికైనా కానీ, డైరెక్ట్గా రాకండి, నష్టపోతారని చెప్తున్నారు. ఎందుకంటే అవగాహన లేదు, మీకు తెలీదు జీవం అంటే ఏంటి అనేసి. ఏదో స్కీమ్ ఉంది 50% సబ్సిడీ వస్తుందని రాకండి. మీరు ఫస్ట్ అవగాహన తెచ్చుకొని మీకు ఓకే, మేము ఒక 2 సంవత్సరాలు మీరు తట్టుకున్నారంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఓకే. నేను రైతుగా మారాలనుకుంటున్నా. గొర్రెల పెంపకంలో నేను అవగాహన కల్పించుకోవాలని, నేను గొర్రెల్ని కొని ఫామ్ పెట్టాలనుకుంటా. గొర్రె పిల్లల్ని ఎంత తక్కువ ఖర్చుతో కొంటే మంచిదంటారు?
పొట్టేలు పిల్లలు గొర్రెలు కొనేటప్పుడు అంటే బ్రీడింగ్ యూనిట్ పెట్టాలనుకుంటే, బ్రీడింగ్ అనేది గొర్రెల పెంపకం, పొట్టేళ్ల పెంపకం అనేది ఫ్యాటనింగ్ యూనిట్.
ఓకే.
అంటే ఒక సంవత్సరమో 6 నెలలు 3 నెలలు పెంచుతాము, సేల్ చేసేసుకుంటాం పొట్టేలు పిల్లలు. గొర్రెలు అట్లా కాదు, లాంగ్ రన్ ఉంటాయి, వాటి నుంచి మనం పిల్లల్ని తీసుకుంటూ ఉంటాం. సో గొర్రెల పెంపకం వాళ్ళు కూడా ఇప్పుడు చిన్న పిల్లలు తీసుకొని పెంచకూడదు ఎప్పుడు. గొర్రెలు అంటే ప్రెగ్నెంట్ ఉన్న అనిమల్స్, డెలివరీ అయిన అనిమల్స్ విత్ తల్లి పిల్ల ఇలాంటివి తెచ్చి పెంచుకోవాలి.
ఓకే. పొట్టేళ్ళు అయితే
పొట్టేళ్ళు అయితే 4 నెలల పొట్టేళ్ళు తెచ్చుకోవాలి.
4 నెలల పొట్టేళ్ళు ఎంత ఖర్చు పెట్టచ్చు దాని మీద?
4 నెలల పొట్టేలు బరువు ఒకవేళ 20 కిలోలు ఉంటే 8,000 వరకు పెట్టచ్చు. బరువుని బట్టి 18 కిలోలు ఉంది 3,200, 3,500 అంత. ఇప్పుడు మార్కెట్లో జరిగే తప్పులు కూడా అవే.
ఓకే.
అది ఎంత బరువు ఉంటుందో తెలీదు. ఈ చిన్న పిల్ల 15 కిలోలు 10 కిలోలు ఉన్న పిల్లకు కూడా 8,000 పెట్టేస్తున్నారు. అంటే మీరు ఇక్కడే సగం నష్టపోయినారు.
అంటే మీరు 8,000 పెట్టి కొని మళ్ళీ దాన్ని మేపి కొన్ని నెలల పాటు తర్వాత ఎంత కమ్మాలని?
12,000కు అమ్మాలి నా టార్గెట్.
హ్మ్. హ్మ్.
8,000కి 20 కేజీలు పిల్ల కొన్నా, 10 కేజీలు పెంచాను 2-3 నెలల్లో, 4,000 లాభం వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
4,000 లాభం చూసుకుంటున్నాను నేను.
అంటే తక్కువే కదా లాభం. మీరు 15 కేజీల హ్మ్.
పీరియడ్ ఒకటి 20 కేజీల పిల్లని 30 కేజీలు చేయడానికి నేను ఎంత టైం తీసుకున్నా? 2 నెలల్లో చేశానా, 3 నెలల్లో చేశానా?
హ్మ్. ఓకే.
దానివల్ల 3 నెలలు నేను పెంచడం వల్ల నాకు 4,000 లాభం వచ్చిందా?
హ్మ్.
మీరు ప్రాఫిట్లో ఉన్నట్టే.
ఓకే.
దాంట్లోంచి ఖర్చులు తీసేస్తే నాకేం పెద్దగా అనిపించదు అనమాట.
హ్మ్.
అదే మీరు ఆ 30 కేజీలు తీసుకురావడానికి 5 నుంచి 6 నెలలు తీసుకున్నారనుకోండి, అక్కడే నెలకు 15,000 నుంచి 20,000 శాలరీ లేబర్ది, అంటే 80,000 వరకు, 60 నుంచి 80,000 వరకు అతందే పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ వాటికి ఫీడింగ్ చేసింది, టైం వేస్టేజ్ అనమాట ఇదంతా.
హ్మ్.
దానివల్ల మీకు లాభాలు తగ్గుతాయి. వాటికి పెట్టే మేత అదే పెడుతుండాల్సిందే, మీరు కొనాల్సిందే, పెట్టాల్సిందే, దానా తయారు చేయాల్సిందే, పెట్టాల్సిందే.
హ్మ్.
కానీ మీరు ఎట్లాంటి పీరియడ్లో కొనాలి, ఎట్లాంటి పిల్లలు కొనాలంటే 2 నుంచి 3 నెలల్లో అవి సేల్ అయిపోయే మూమెంట్లో ఉండాలి.
ఓకే.
ఆ 10 కిలోలు అనేవి తక్కువలో ఎక్కువలో ఎక్కువ 3 నెలల్లో వచ్చేయాలి వెయిట్ గెయిన్.
హ్మ్.
అప్పుడే మీరు లాభాల్లో ఉంటారు. ఆ 3 నెలలు కాస్త 6 నెలలు అయిందంటే 3 నెలలు టైం వేస్ట్ అయినట్టే మీది
ఓకే. హ్మ్. అంటే ఒక్క గొర్రెకి ఏదన్నా వ్యాధి సోకింది అంటే, ఆ గొర్రె ద్వారా, ఆ మేక ద్వారా, ఆ పొట్టేలు ద్వారా అన్ని పిల్లలకు గూడా ఆ వ్యాధి సంక్రమించేటువంటి అవకాశం ఉంటది గదా!
ఉంది.
దాన్ని ఎలా నిలువరిస్తారు?
వైరల్ డిసీజెస్ అవే, ఏది పాక్స్, పీపీఆర్, ఎఫ్ఎండి, ఇవి గాల్లో వస్తాయండి.
హ్మ్. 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 హ్మ్.
గాలిలో వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు మన ఫామ్ ఇక్కడ ఉంది, దీని చుట్టూ 50 కిలోమీటర్ రేడియస్లో ఎక్కడ వేరే ఫామ్ ఉన్నా వాటిల్లో ఏదైనా వ్యాధి ఉంటే ఇలాంటి పీపీఆర్, పాక్స్, ఎఫ్ఎండి లాంటివి మన ఫామ్కి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి గాల్లో.
హ్మ్. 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 ఓకే.
కానీ అవి వచ్చే టైంకి నేను దానికి సంబంధించిన టీకా నా ఫామ్లో నా అనిమల్స్కి వేసుకొని పెట్టుంటే నా ఫామ్లో అటాక్ అవ్వదు అది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మనం దానికి రక్షణ కవచాన్ని ఇచ్చేసాం, ఒక షీల్డ్ టీకా అనేది.
హ్మ్.
సో ఆ వ్యాధి వచ్చినా కానీ మన అనిమల్స్కి అటాక్ అవ్వదు.
ఓకే. ఇంతకుముందు ఆంత్రాక్స్ అనే వ్యాధి తరచుగా వచ్చి ఉండేది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో రావట్లేదా అది?
ఇది ఎక్కువగా సాయిల్లోనే ఉంటుందండి.
హ్మ్.
అనంతపూర్ డిస్టిక్లో ఎక్కువగా కనిపిస్తుంటుంది ఆంథ్రాక్స్ అనే వ్యాధి.
ఆంత్రాక్స్ అనే వ్యాధా? ఓకే.
అది చాలా డేంజరస్.
హ్మ్.
అది వచ్చి చనిపోయిన అనిమల్స్లో ఏమవుతుందంటే ముక్కులోంచి నోట్లోంచి రక్తం రావడం, లేదంటే బ్యాక్ సైడ్ నుంచి రక్తం రావడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అలాంటి వాటిని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసి ఒక 5-6 అడుగుల గుంత తవ్వి బూట్ చేయాలి.
హ్మ్.
ఈవెన్ పోస్ట్ మార్టం తీసుకెళ్ళినా కానీ చేయరు, ఎందుకంటే అంత డేంజరస్ అనమాట.
ఓకే.
ఎంటీ హ్యాండ్స్తో కూడా టచ్ చేయకూడదు.
హ్మ్.
సో అలాంటి ఆంథ్రాక్స్ వస్తే ఎలాంటి లక్షణాలతో చనిపోతాయని తెలుసుకొని అవగాహన పెట్టుకొని హ్యాండిల్ చనిపోయిన అనిమల్స్ కూడా అదే రకంగా గ్లౌజులు వేసుకొని ఇట్లాంటివి హ్యాండిల్ చేయాలన్నమాట.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు కేవలం అనంతపురంలో మాత్రమే ఆంత్రాక్స్ వ్యాధి ఎక్కువగా వస్తుందా?
అనంతపూర్ డిస్టిక్లో అక్కడక్కడ ఎక్కువగా ఉందండి.
హ్మ్. ఇంకా మిగతా
దాని అక్కడి నుంచి తెచ్చుకున్నాం అనుకోండి మన దగ్గర కూడా వస్తుంది.
ఓకే. మరిప్పుడు ఆంత్రాక్స్ వ్యాధిని నివారించడానికి వ్యాక్సిన్‌లు గాని, టీకాలు గాని ఏం లేవా?
ఉన్నాయి, ఆంథ్రాక్స్ అనే టీకా ఉంది. అది మీరు గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడి ఆ వ్యాక్సిన్ వేసుకుంటే మీ అనిమల్స్ సేఫ్.
ఓకే. అంటే ఖర్చుతో కూడుకున్నదా అది?
ఏం లేదు, అది కూడా ఏం పెద్ద ఖర్చు కాదు, 1000 రూపాయలు కూడా అవ్వదు ఆంథ్రాక్స్ వ్యాక్సిన్. 100 జీవాలకు వస్తుంది అంతే.
ఓకే.